మీ రాజకీయ గురువు ఎవరు సార్?
రాజకీయాల్లో గురువు అంటే నేను జనరల్గా కూడా ఏ వ్యక్తి కన్నా కూడా వ్యక్తిలోని లక్షణాలనే తీసుకుంటా. అన్నగారిలో ఉన్న కొన్ని లక్షణాలు, chandrababu గారిలో కొన్ని, లోకేష్ గారిలో కొన్ని, ఇట్లా pawan kalyan గారిలో కొన్ని, నరేంద్ర మోడీ, ఇట్లా ఎవరైనా సరే వాళ్ళలో ఒక్కొక్క వ్యక్తిత్వం ఉంటాయి. ఆ లక్షణాలన్నీ తీసుకొని ప్రతి ఒక్కరిలో ఉన్న మంచిని తీసుకొని నా ఓన్ క్యారెక్టర్ నేను ఫామ్ చేసుకుంటాను తప్పించి ఒక కంప్లీట్గా ఈ వ్యక్తి నా దైవం అనేది నేను ఎప్పుడు చెప్పను.
ప్రతి ఒక్కరిలో సార్, ప్రజెంట్ పాలిటిక్స్ చూస్తూ ఉన్నారు అంటే మీరు వాళ్ళు సిద్ధం అంటే సంసిద్ధమని, సై అంటే సై అని రెడీ ఉన్నారా?
ఇవి సిద్ధం ఇవన్నీ ఏంటంటే ఆయన ఏంటో సిద్ధం అది చాలా మరి ఎవరిచ్చారో ఆయన ఐడియా, కానీ అదేదో సిద్ధం అంటే దేనికి, కొట్లాటకు సిద్ధమా, యుద్ధానికి సిద్ధమా? మీరు ప్రజలకి ఏం చేశారు, ఏం చేయబోతున్నారని చెప్పాలి. ఆయన సిద్ధం అని పోస్టర్ చూశాను. అంటే ఇది ఒక సద్దాం హుస్సేన్ లాగా ఆయన ఒక్కళ్ళ బొమ్మ వేసుకొని ఆయన కోసం 10 సంవత్సరాల నుంచి కష్టపడ్డ కార్యకర్తలు కానీ నాయకులు కానీ, అంటే మీరు ఎవ్వరు పనికిరారు, ఇదంతా నా వల్లే జరుగుతుంది, నేనే ప్రభువుననే విధంగా అది అతని వ్యక్తి స్వభావానికి వాళ్ళ నాయకులు కూడా తెలుసుకోవాలి. అరే మీరు చూడండి అతని వ్యక్తిత్వం ఎలా ఉంది, మీరు ఎందుకు అతని గురించి ఎంత కష్టపడుతున్నారు అనే విధంగా ఉంది తప్పించి అది సిద్ధం అనేది. ఇప్పుడు మేమే పాజిటివ్ తొలి అడుగు అంటే ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలనేటువంటి అన్ని వర్గాల వాళ్ళు, అంతేగాని ఇదేదో యుద్ధానికో ఫైటింగ్, నువ్వు ఫైటింగ్ చేస్తే ఏంటి ఫైటింగ్? ఇది ఏదైనా మనం ఏమన్నా 1200 1000 ఇయర్స్ బ్యాక్ ఉన్నామా, రాతి యుగంలో ఉన్నామా యుద్ధాలు చేయటానికి?
యుద్ధాలు.
ఏదో పిచ్చి మాటలు, పిచ్చి కథ అంతా.